అందరికీ నమస్కారం మిత్రులారా. డయాబెటీస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఫ్రూట్స్ తీసుకోవచ్చా, తీసుకోకూడదా? చాలా ప్రాబ్లం ఇది. కొంతమంది తీసుకోవాలంటారు, కొంతమంది తీసుకోవచ్చు అంటారు. డయాబెటీస్ ఉన్నవాళ్ళు 100% ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఫ్రూట్స్ తీసుకున్నందువల్ల మీ డయాబెటీస్ పెరగదు, పెరగకపోగా ఇంకా తగ్గుతుంది. ఈ విషయం చాలాసార్లు ప్రూవ్ అయింది. అంతెందుకు, లైవ్ ప్రూవ్ మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలోనే ఉంటుంది. డయాబెటీస్ తగ్గించుకోవడానికి వచ్చిన వాళ్ళకి మేము నైట్ ఓన్లీ ఫ్రూట్సే పెడతాం. అందరికీ ఫ్రూట్సే నైట్, ఏం మార్చాం వాళ్ళకి. బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఉన్నవాళ్ళు, ఒబేసిటీ ఉన్నవాళ్ళు, ప్లస్ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు అందరూ ఫ్రూట్సే తింటారు నైట్. అన్లిమిటెడ్ సర్వింగ్, ఎంత తింటే అంత తినండి అని చెప్తాం. ఎవరికి కూడా షుగర్ పెరగలేదు, పైగా ఇంకా షుగర్ తగ్గుతుంది. నైట్ ఫ్రూట్స్ తింటే మీరు వాడేటువంటి ట్యాబ్లెట్ మానేయచ్చు. అసలు ట్యాబ్లెట్తో పని లేదు. ట్యాబ్లెట్ తీసుకొని ఫ్రూట్ తిన్నారా, లో షుగర్ వెళ్ళిపోతుంది. ఇన్సులిన్ అంటే ఇన్సులిన్ కట్ చేసేస్తాం, జీరోకి పంపించేస్తాం మేము, వద్దు అవసరం లేదని చెప్తాం. ఫ్రూట్ తింటే సరిపోతుంది. ఫ్రూట్కి గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ అంటారు. గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటే ఎక్కువ తినలేరు కదా. ఇక్కడ ఒక్క చిన్న లాజిక్ కావాలి. బాగా స్వీట్ ఎక్కువ ఉందనుకోండి, దాన్ని ఎక్కువ తినలేము. తక్కువ స్వీట్ ఉందనుకోండి, దాన్ని ఆటోమేటిక్గా ఎక్కువ తింటాం. మరి కాంపెన్సేట్ కాలేదా? ఉంటుంది, అవుతుంటుంది. సో కాబట్టి డయాబెటీస్ వాళ్ళు ఫ్రూట్స్ తినొచ్చు. ఈ ఫ్రూట్స్ తినొచ్చు అనే పాయింట్ మేము రైజ్ చేసి ప్రూవ్ చేసినప్పుడు కొంతమంది ఇంటికి వెళ్ళి కూడా మెయింటైన్ చేసి తర్వాత ఒక నెల రోజులకి మళ్ళీ ఫోన్ చేసి, సార్ నా షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోయాయి, మళ్ళీ మీరు చెప్పినట్టే నేను చేస్తున్నాను, కానీ నాకు మాత్రం షుగర్ లెవెల్ పెరిగిపోయింది, మీ దగ్గర ఉన్నప్పుడు మాత్రం బాగానే ఉంది, ఇంటికి వచ్చినప్పుడు పెరిగిపోయింది అని చెప్తారు. మీరు చెప్పినట్టే నైట్ ఫ్రూట్సే తీసుకుంటున్నాను నేను, కానీ నాకు మాత్రం షుగర్ పెరిగిపోయింది అంటారు. ఎందుకు పెరుగుతుందా అని చెప్పి వాళ్ళని పిలిచి మళ్ళీ ఒకసారి మాట్లాడితే, ఇక్కడంటే హాస్పిటల్లో ఉన్నప్పుడు వాళ్ళు మనం ఇచ్చేది తీసుకునేవాళ్ళు, కాస్త రెస్ట్లో ఉండేవాళ్ళు, కూల్గా రిలాక్స్గా ఉండేవాళ్ళు, టైం ఉండేది. ఇంటికి పోయిన తర్వాత వాళ్ళకి టైం ఉండక రెగ్యులర్ రొటీన్లో పడిపోయి నైట్ ఫ్రూట్స్ తినేంత టైం కూడా లేదనమాట. ఫ్రూట్ జ్యూసెస్ తాగడం మొదలుపెట్టారు. ఇక్కడ వాటర్ మెలన్ ఇస్తే అక్కడ వెళ్ళి వాటర్ మెలన్ జ్యూసు, యాపిల్ ఇస్తే యాపిల్ జ్యూసులు, ఇలా జ్యూసులు తాగడం మొదలుపెట్టి గ్రేప్ జ్యూసులు ఇవి ఎక్కువ తీసుకోవడం మొదలు, అంటే అది సరిపోతుంది కదండి. ఇప్పుడు ఫ్రూట్ తిన్నారనుకోండి డైరెక్ట్గా అది కొంత తిని ఆపేస్తాం. ఫ్రూట్ జ్యూస్ అనేసరికి తక్కువ టైంలో ఉంటుంది కాబట్టి గబగబా 2-3 జ్యూసులు తాగేస్తాం. ఏదైతే ఏమైంది, అంత ఫ్రూటే కదా, దానికి ఏమవుతుంది? ఫ్రూట్ మామూలుగా సాలిడ్గా ఉండేది కాస్త లిక్విడ్ అయింది, దాంతో ఏమవుతుందని చెప్పి తీసుకోవడం మొదలుపెట్టారు. దాంతో షుగర్ లెవెల్ షూటప్ అయ్యాయి.
మీరు కూడా అడగొచ్చు, అదేంటి ఫ్రూట్ ఎటు తీసుకున్న ఫ్రూటే కదా, దానికి ఏమవుతుంది, ఒకసారి తాగితే ఏమైంది, తింటే ఏమైంది అని మీరు అడగొచ్చు. ఉంది, చాలా తేడా ఉంది. ఫ్రూట్ని మీరు ఫ్రూట్కి ఫ్రూట్ జ్యూస్కి మీరు కంపేర్ చేస్తే ఫ్రూట్లో కన్నా కూడా ఫ్రూట్ జ్యూస్లో గ్లైసమిక్ ఇండెక్స్ పెరుగుతుంది. అంటే మన డైజెస్టివ్ సిస్టంలో పాస్ కాగలిగేటువంటి స్పీడ్, గ్లూకోజ్ అబ్జార్ప్షన్ స్పీడ్ అనేది ఫ్రూట్ జ్యూస్లో ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఫైబర్ అక్కడ ఉండదు కదా. ఇప్పుడు మీరు బత్తాయి పండు తీసుకున్నారు అనుకోండి, బత్తాయి పండు జ్యూస్ తీసేస్తే ఆ పిప్పి అంతా మీరు తీసేసి ఉత్త జ్యూసే తీసుకుంటారు కదా, దాంతో ఏమవుతుంది, తీసుకోగానే మొత్తం గ్లూకోజ్ అంతా ఒకసారి వెళ్ళిపోతుంది. అలా కాకుండా బత్తాయి పండునే మీరు ఒలిచి దానిపైన ఆ మూతి తీసి, రెక్కలు తీసి, విత్తనాలు తీసి మెల్లగా తినడానికి చాలా టైం పడుతుంది. అందులో దాన్ని మొత్తం తినేస్తాం కదా, అలా తినేసేసరికి ఫైబర్ కూడా వెళ్తుంది. ఫైబర్ ఏం చేస్తుందంటే చాలా వరకు గ్లూకోజ్ అబ్జార్ప్షన్ స్లో చేస్తుంది, ముందుకు మూవ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. మన ఇంటెస్టైన్ అబ్జార్ప్షన్ ఉంటుంది, ఇంటెస్టైన్లో ఈ ఫైబర్ ఉండేసరికి దాని మూమెంట్ ఫాస్ట్ వెళ్ళిపోతుంటుంది, అబ్జార్ప్షన్ టైం తక్కువ ఉంటుంది, దానివల్ల తక్కువ గ్లూకోజ్. అయినా ఒక బత్తాయి జ్యూస్ తాగడానికి ఎంత టైం పడుతుందండి? హార్డ్లీ ఎంత స్లోగా తాగినా 5 నిమిషాలు తాగుతుంది. అదే బత్తాయి పండుని ఒలుచుకొని తినాలంటే కనీసం 15 నుంచి 20 నిమిషాలు పడుతుంది. అందులో ఒక గ్లాసు జ్యూస్ కావాలంటే కనీసం ఒక 2 బత్తాయిలు కావాలి మనకు. 2 బత్తాయిల్ని మనం ఒలుచుకొని తినాలంటే 20-25 నిమిషాలు పడుతుంది కదా. అదే బత్తాయి జ్యూస్ తాగడానికి ముందు చెప్పినట్టు 5 నిమిషాలు అయిపోతుంది. ఒక 100 గ్రామ్స్ బత్తాయి మీరు తీసుకుంటే మీకు వచ్చేది 35 నుంచి 40 క్యాలరీలు వస్తాయి. 2 బత్తాయిలు సో ఆల్మోస్ట్ ఆల్ 70 నుంచి 80 క్యాలరీలు. మీరు ఒలుచుకొని తింటే ఆ 70 నుంచి 80 క్యాలరీలని బాడీకి ఇవ్వడానికి మీకు 20-25 నిమిషాల టైం పడుతుంది. అంటే మెల్లమెల్లగా బాడీలో గ్లూకోజ్ బ్లడ్లోకి వెళ్తూ ఉంటుంది. అలా కాకుండా అదే 70-80 క్యాలరీలని మీరు ఫ్రూట్ జ్యూస్ రూపంలో తాగేశారనుకోండి, 5 నిమిషాల్లో బ్లడ్లోకి వెళ్ళిపోతుంది. 5 నిమిషాల్లో మీకు 80 క్యాలరీలు ఒకటేసారి వెళ్తాయి ఒక్కసారి. అది కూడా ఏమాత్రం లేట్ లేకుండా తీసుకోగానే డైరెక్ట్గా అబ్జర్వ్ అయిపోతాయి. అబ్జర్వ్ అయితే గ్లూకోజ్లు షుగర్ లెవెల్స్ పెరుగుతూనే ఉంటాయి. అందుకే ఫ్రూట్ జ్యూసెస్ తాగితే మీ షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. ఫ్రూట్స్ డైరెక్ట్గా తింటే పెరగవు. ఎంతైనా తినండి ఫ్రూట్స్, నష్టం లేదు. రోజు మొత్తం ఫ్రూట్స్ తిన్నా మీకు షుగర్ ఏం కాదు.
చాలామందికి ఇక్కడ ఒక ప్రాబ్లం వస్తుంది, సార్ మేము ఫ్రూట్స్ తీసుకుంటే షుగర్ లో వెళ్ళిపోద్ది కదా, మరి ఎలా అంటారు. అంటే షుగర్ లో కావడానికి కాదా, అంటే ఆ షుగర్ని మెయింటైన్ చేసుకోవాలని అనుకుంటున్నారా? నెక్స్ట్ క్వశ్చన్ మేము ఇదే అడుగుతాం, మీకు షుగర్ లెవెల్స్ తగ్గాలా లేకపోతే మెయింటైన్ చేయాలా? తగ్గాలి. మరి తగ్గితే మంచిదే కదా, హ్యాపీ ఫీల్ కావాలి కదా. మరి ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాం కదా, లో వెళ్ళిపోతే ఎలా? ట్యాబ్లెట్లు కట్ చేయండి. అప్పుడు మీ షుగర్ లెవెల్స్లో వెళ్తే ట్యాబ్లెట్ కట్ చేయండి. వాడాలంటే కదా, వాడాలంటే ఏంటండి, మీకు షుగర్ లెవెల్స్ పెరిగాయి కాబట్టి ట్యాబ్లెట్ ఇచ్చారు. షుగర్ లెవెల్స్ తగ్గితే ట్యాబ్లెట్ కట్ చేయాలి కదా. ఏమో డాక్టర్లు చెప్పారు వాడు అంటే ఎంత మైండ్ సెట్లో పడిపోతారంటే, ఇంకా మనం బతకాలంటే షుగర్ ట్యాబ్లెట్లు వాడాల్సిందే. షుగర్ లెవెల్స్ పడిపోతే మళ్ళీ దానికి ఏదైనా చక్కెర హనీయో తీసి పెంచాలి, షుగర్ లెవెల్స్ పెరిగితే మళ్ళీ ట్యాబ్లెట్లు పెంచాలి. ఈ సర్కిల్లో పడిపోతున్నారు అందరూ. ప్రతి ఒక్క 90% ఇదే సర్కిల్లో ఉంటున్నారు. షుగర్ లెవెల్స్ తగ్గకూడదు కదా, అంటే మనకు డయాబెటీస్ ఉంది, దాని నుంచి షుగర్ లెవెల్ తగ్గుతున్నాయని అనేది మర్చిపోతున్నారు. ఆ లెవెల్ మెయింటైన్ కావడం అనేది అలాగే ఉంటుంది. టూ డిఫరెంట్, అంటే ఒక కంప్లీట్ కన్ఫ్యూజన్లో ఉండిపోతున్నారు డయాబెటిక్ పేషెంట్స్. మేము క్లారిటీగా చెప్తున్నాం మీకు, మీ లైఫ్ స్టైల్లో మార్పులు లేనందువల్ల, చేంజ్ కావడం వల్ల మీరు ఎక్కువ ఈజీగా ఉండేటువంటి, అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉండేటువంటి పదార్థాలు తీసుకోవడం వల్ల మీకు షుగర్ వచ్చింది. షుగర్ని తగ్గించడానికి మీకు ట్యాబ్లెట్లు ఇస్తున్నారు. ఎప్పుడైతే మీకు షుగర్ తగ్గుతుందో అప్పుడు ట్యాబ్లెట్లు మానేయండి, ట్యాబ్లెట్లని తగ్గించాలి. అసలు మీకు షుగరే పెరగపోతే ట్యాబ్లెట్లు అవసరము లేదు. స్టార్టింగ్లో షుగర్ తగ్గించుకోవడానికి ట్యాబ్లెట్లు మొదలు పెడతారు, తర్వాత ట్యాబ్లెట్లు తీసుకుంటున్నాం కదా అని తినడం మొదలు పెడతారు. రెండు ఉంటున్నాయి, రివర్స్ వేలో వెళ్ళిపోతున్నారు. ఎప్పటికీ మీరు ఆ సర్కిల్ నుంచి బయటకు రాలేరు. ముందు మానేయండి, ట్యాబ్లెట్లు మానేయండి, అది మేము సజెస్ట్ చేస్తున్నాం. మీరు మానేయాలంటే మేము చెప్పినటువంటి ఈ ప్రిన్సిపల్ ఫాలో కాండి. మీరు ఖచ్చితంగా మీకున్నటువంటి షుగర్ లెవెల్స్ జీరో చేసుకోవాలంటే లంచ్కి డిన్నర్కి కూడా ఫ్రూట్సే తినండి. మీరు డైరెక్ట్గా తినండి జామకాయలు. కాకపోతే ఫ్రూట్స్ తినేటప్పుడు బాగా పండినవి తినొద్దు, కొంచెం దూరవి తీసుకోగలిగితే బెటర్. దూరగా ఉండేటువంటి పళ్ళకి బాగా పండిన పళ్ళకి కూడా మళ్ళీ తేడా ఉంటుంది. బాగా పండిన పళ్ళలో గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, దూరగా మాగిన దాంట్లో ఉండవు. అందుకే బొప్పాయి పండు బాగా మండిని తినకుండా కొంచెం దూరగా ఉండేటువంటి బొప్పాయి పండు తింటే ఇంకా షుగర్ లెవెల్స్ చాలా ఈజీగా తగ్గుతాయి. పనస పండు బాగా పండింది తినకుండా దోరగా ఉన్నది తీసుకోండి. జామకాయ కూడా అంతే, పండింది కాకుండా దోరగా ఉన్నదాన్ని సజెస్ట్ చేయండి. ఈవెన్ దానిమ్మ కూడా అంతే, బాగా పండి తీయగా ఉండేది వెళ్ళొద్దు, కొంచెం దోరగా ఉండేది తీసుకోవాలి. ఇటువంటి కానీ తీసుకోగలిగితే మీ షుగర్ లెవెల్స్ తగ్గుతూనే ఉంటాయి, పడిపోతూనే ఉంటాయి. మీరు ట్యాబ్లెట్లు కట్ చేసుకుంటూనే ఉండొచ్చు, మీ ఇష్టం.
కాబట్టి ఏదైతే ఏమైందో అది తీసుకున్నా ఒకటి, ఇది తీసుకున్నా ఒకటి అని ఫ్రూట్ జ్యూసెస్ మాత్రం వెళ్ళొద్దు. ముందు నుంచి కూడా అంటే డయాబెటీస్ రాని వాళ్ళు కూడా మీ లైఫ్ స్టైల్లో ఫ్రూట్ జ్యూసెస్ రెగ్యులర్గా ఎక్కువ తీసుకున్నారు అంటే మీకు డయాబెటీస్ వచ్చేటువంటి ఛాన్సెస్ పెరుగుతాయి. ఫ్రూట్స్ తింటే పెరగవు, ఎప్పుడూ పెరగవు. మీ జనరల్ హెల్త్ కూడా బాగుంటుంది. ఇది మాత్రం మీరు మైండ్లో పెట్టుకొని ఉండాల్సి ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో. కాబట్టి ఫ్రూట్ జ్యూసెస్ కన్నా ఫ్రూట్స్ని మీరు ప్రిఫర్ చేయండి. మీ షుగర్ లెవెల్స్ని తగ్గించుకోండి. నైట్ ఫ్రూట్స్ మారుదాం అనుకుంటున్నారా, ఖచ్చితంగా మీరు ట్యాబ్లెట్ కట్ చేసి మీరు ఫ్రూట్స్ తీసుకోండి. ఏం కాదు, స్టార్టింగ్లో ఒక 1 వీక్ నా బాడీ దానికి అలవాటు అయిపోయి అడాప్టబిలిటీ రావడానికి 4-5 డేస్ కొంచెం ఫ్లక్చుయేషన్స్ ఉండి పెరిగి తగ్గి పెరిగి తగ్గి ఉంటాయి, నష్టమేం లేదు దానివల్ల షుగర్. ఎందుకంటే ఇప్పుడు మీరు షుగరు తిన్న తర్వాత 1.5 అవర్ తర్వాత చూసారనుకోండి, మీ షుగర్ అనేది 140 ఉందనుకోండి, 160 170 ఉందనుకోండి, కంగారు పడక్కర్లేదు. 2 అవర్స్ తర్వాత చూస్తే అది 140కి వచ్చి ఉంటుంది. మేము కదా, అంటే ఆ 1 అవర్లో అది కొంచెం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మీ బాడీ దాన్ని మెటబలైజ్ చేసుకొని ఇన్సులిన్ సెక్రెట్ చేసుకునే దానికి స్లోగా కిందికి తీసుకొస్తుంది. అలా కాకుండా ఎప్పుడు 2 గంటల తర్వాత 3 గంటల తర్వాత ఎప్పుడు చూసినా మీకు షుగర్ లెవెల్ అదే రేంజ్లో ఉందంటే అప్పుడు దాని గురించి ఆలోచించాలి. ఈ గంటలోనో 2 గంటలో ఉండి 3 గంటల తర్వాత పడిపోతే దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, కాబట్టి మిత్రులారా, కాకపోతే ఫ్రూట్స్ని తీసుకోమన్నాం కదా అంటే హైబ్రిడ్ వాటికి వెళ్ళొద్దు. సాధ్యమైనంత వరకు ఆర్గానిక్ ఫ్రూట్స్కి వెళ్ళండి. హైబ్రిడ్ ఫ్రూట్స్ వాడడం మంచిది కాదు. హైబ్రిడ్ ఫ్రూట్స్లో స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది. మామూలుగా మన విలేజ్లో ఉండేటువంటి బత్తాయి పండు తిన్నాం అనుకోండి, పుల్లగా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేది బయట అమ్మేది చూడండి, తీయగా ఉంటుంది. తీపి ఎక్కువైపోతుంది దాంట్లో. ఎందుకంటే హైబ్రిడ్, ఇవన్నీ హైబ్రిడ్ వాడితేనే మీ ఇమ్యూనిటీ కూడా డ్యామేజ్ అవుతుంది. అలాగే గ్లూకోజ్ ఇంటాలరెన్స్ అనేది పెరిగిపోతుంది మీ బాడీలో. కాబట్టి ఇన్సులిన్ రెసిస్టెన్స్ సర్కిల్లో మీరు పడొద్దు. ఫ్రూట్స్ తినండి, న్యాచురల్గా దొరికేటువంటి ఫ్రూట్స్ తీసుకొని మీ షుగర్ లెవెల్స్ తగ్గించుకోండి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.